నమస్కారం, నేను మిస్ సిఎస్. దేశంలోని విద్యుత్ వినియోగదారులందరినీ ప్రీపెయిడ్ నెట్వర్క్ లోకి తీసుకురావాలని కేంద్రం భావిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఎస్ఓపిని నిన్న జారీ చేయడం అనేది జరిగింది. అంటే ప్రీపెయిడ్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి విద్యుత్ మీటర్లన్నీ కూడా ప్రీపెయిడ్ లోకి మారడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం సెల్కి ఏ విధంగానైతే ముందుగా డబ్బులు కట్టి రీఛార్జ్ చేసుకుంటామో అదే విధంగా ముందుగా విద్యుత్ సంస్థలకు ఒక నెలకు సంబంధించినటువంటి డబ్బులు కట్టి దానికి సంబంధించినటువంటి విద్యుత్ను వినియోగించుకోవడాన్నే ప్రీపెయిడ్ నెట్వర్క్ మీటర్లని అంటారు. అయితే దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈరోజు మీకు అందిస్తాను. దేశంలోని టోటల్ గా పంతొమ్మిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల మందికి మొదటి విడతలో ఈ ప్రీపెయిడ్ మీటర్లను బిగించాలని కేంద్రం భావిస్తుంది. అయితే ఇక్కడ ఈ ప్రీపెయిడ్ మీటర్లకు సంబంధించి ఇక్కడ పంతొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షల మందికి వీరు ఏం చేయాలంటే ఇక్కడ ముందుగా ఒక నెలకు సంబంధించినటువంటి డబ్బులను డిస్కంలకు చెల్లించవలసి ఉంటుంది. ఉదాహరణకు ఒక వెయ్యి రూపాయలు డిస్కంలకు చెల్లించినట్లయితే ఆ వెయ్యి రూపాయలకు సంబంధించినటువంటి విద్యుత్ అనేది మీకు అందించబడుతుంది. ఈ వెయ్యి రూపాయలకు అదనంగా ఇంకో గరిష్టంగా మూడు వందల రూపాయల క్రెడిట్ ను కూడా కేంద్ర ప్రభుత్వం అందించాలని నిర్ణయించింది. ఉదాహరణకు ఒక ఐదు వందల రూపాయల రీఛార్జ్ చేశామనుకోండి, ఈ ఐదు వందల రీఛార్జ్ కి ఇంకో మూడు వందలు కేంద్రం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎనిమిది వందల వరకు ఆ నెలకు సంబంధించినటువంటి విద్యుత్తును ఉపయోగించుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు తీసుకున్నటువంటి ఐదు వందల ప్రీపెయిడ్ విద్యుత్ కు సంబంధించి ఇది అయిపోయే ముందల మీకు మూడు సార్లు ఎస్ఎంఎస్ రూపంలో తెలియజేయాలని కూడా కేంద్రం భావిస్తుంది. అంటే మీరు తీసుకున్న క్రెడిట్ ఐదు వందల ప్రీపెయిడ్ లో ఇంకొక యాభై రూపాయలు మిగిలి ఉందనగా ఒకసారి మీకు ఎస్ఎంఎస్ రావడం అనేది జరుగుతుంది. మీ ప్రీపెయిడ్ అయిపోతుంది అని చెప్పేసి ఒకసారి ఎస్ఎంఎస్ రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అయిపోయినాక మరొకసారి మీ ప్రీపెయిడ్ కు సంబంధించినటువంటి విద్యుత్ వినియోగము అయిపోయింది అని మరోసారి ఎస్ఎంఎస్ పంపించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత క్రెడిట్ గా వచ్చినటువంటి మూడు వందల రూపాయలకు సంబంధించినటువంటి విద్యుత్ ఉపయోగించుకున్న తర్వాత మూడవసారి ఎస్ఎంఎస్ రావడం అనేది జరుగుతుంది. మీరు ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి కరెంటును వినియోగించుకున్నారు, గవర్నమెంట్ ఇచ్చినటువంటి క్రెడిట్ విద్యుత్తును కూడా ఉపయోగించుకున్నారు, మీరు రీఛార్జ్ చేసుకోండి, లేనట్లయితే మీ కన్ మీ విద్యుత్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయబడుతుందని మూడోసారి ఎస్ఎంఎస్ రావడం అనేది జరుగుతుంది. అప్పటికి మీరు మళ్ళీ తిరిగి రీఛార్జ్ చేసుకోవలసి ఉంటుంది. ఒకవేళ రీఛార్జ్ చేసుకోనట్టయితే మీ కరెంటు మీటర్ డిస్కనెక్ట్ అవుతుంది. ఆటోమేటిక్ గా మీ ఇంట్లో కరెంట్ అనేది నిలిచిపోతుంది. ఆ తర్వాత మీ కరెంటు పోయిన తర్వాత మళ్ళీ మీరు వెంటనే ఐదు వందలు కానివ్వండి, వెయ్యి రూపాయలు కానివ్వండి, రెండు వేల రూపాయలు కానివ్వండి, రీఛార్జ్ చేసుకున్నట్టయితే రీఛార్జ్ చేసుకున్నటువంటి పదిహేను నిమిషాల్లో మళ్ళీ మీ మీటర్లోకి కరెంటును కనెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా దేశంలోని వినియోగదారులందరినీ కూడా ప్రీపెయిడ్ మీటర్ల నెట్వర్క్ లోకి తీసుకురావాలని కేంద్రం భావిస్తూ నిన్న ఎస్ఓపిని తీసుకురావడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు ఈ సమాచారాన్ని చేరవేస్తుంది. ధన్యవాదాలు.